నిన్న కలెక్టరేట్ ఆడిటోరియంలో జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశంలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఇది విచారించదగ్గడమే కాక ప్రజాస్వామ్యాన్ని నమ్మిన ఏ ప్రజాస్వామ్యవాది కూడా దీన్ని సమర్థించరు. పాడి కౌశిక్ రెడ్డి గారి యొక్క ప్రవర్తన, ఆయన యొక్క నడవడిక లేదా ఆయన నిన్న చేసిన తీరును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఒక గౌరవప్రదమైన ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న పాడి కౌశిక్ రెడ్డి మరో ఎమ్మెల్యే మాట్లాడే సందర్భంలో కలిగించుకొని ఆయన హక్కులకు భంగం కలిగించాడు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అది సమీక్షా సమావేశం, పార్టీ సమావేశం కాదు, అది కాంగ్రెస్ పార్టీ సమావేశం కాదు, టీఆర్ఎస్ పార్టీ సమావేశం కాదు. అది పార్టీలకు అతీతంగా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్ మంత్రివర్యుల అధ్యక్షతన జిల్లా karimnagar ఉమ్మడి జిల్లా సమీక్షా సమావేశంలో పాడి కౌశిక్ రెడ్డి ఏదైతే జగిత్యాల ఎమ్మెల్యే గారి సంజయ్ మీద చేసిన ఖండన, చేసిన ఏదైతే అఘాయిత్యం అనండి, అసాల్ట్ అనండి, లేదా చేయి చేసుకునే విధంగా ప్రవర్తించిన తీరును కాంగ్రెస్ పార్టీ యావత్ రాష్ట్రంతో పాటు మేమంతా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మరి సమీక్షా సమావేశంలో ఏదైనా అంశం పట్ల స్పందించవలసిన అవసరం ఉంటుంది. అభివృద్ధి జరుగుతున్న తరుణంలో అభివృద్ధి జరగటం లేదని మాట్లాడవచ్చు ప్రతిపక్ష శాసనసభ్యుడిగా. అభివృద్ధిని పక్కకు పెట్టి, ప్రజా సమస్యలు పక్కకు పెట్టి వ్యక్తిగత ఆరోపణలు చేసి సంజయ్ మీద ప్రత్యేకంగా కక్ష కట్టుకున్నట్టు ప్రవర్తించిన తీరును మేము ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేమందరినీ కోరుతూ ఉన్నాం, ప్రజాస్వామ్యవాదులందరినీ, ఒక ప్రజాప్రతినిధి ఉండి మరో ప్రజాప్రతినిధి మీద ప్రభుత్వ మీటింగ్లో చేయి చేసుకునే వాతావరణం కల్పించి చేయి చేసుకోవడమే కాక తోపులాట చేసి తోటి శాసనసభ్యుడు జగిత్యాల ఎమ్మెల్యే గారిని దుష్మాటలు అంటే దుర్భాషలాడి అతన్ని అఘాయిత్యం చేసే విధంగా ప్రయత్నం చేసినందుకు అతని మీద చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందిగా నిన్ననే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, సత్తు మల్లేశం కానీ లేదా అధికారులు కానీ. అది పోను నేను ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను, అతన్ని ఎమ్మెల్యే పదవి నుంచి బర్తరఫ్ చేయాల్సిన అవసరం. ఎందుకు అంటే ఒక శాసనసభ్యుడు ఉండి మరో శాసనసభ్యుని హక్కులను భంగం కలిగించండి. ఇక్కడ హక్కులకు భంగం కలిగి ఆయన మాట్లాడేటప్పుడు ఈయన భంగం కలిగించే అవసరం లేదు. కానీ మరి అదే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడినప్పుడు ఏ ఎమ్మెల్యేలన్నా మాట్లాడిర్రా?
ఏ ఎమ్మెల్యేలు కూడా ఆయన వ్యతిరేకించారా? ఎవరు కూడా వ్యతిరేకించారు. మరి అదే రీతిలో మరో శాసనసభ్యుడు మాట్లాడుతున్న తరుణంలో అది కూడా ఆయన స్వతహాగా మాట్లాడలే, సభాధ్యక్షులు అందరినీ మాట్లాడమన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొదలు కమలాకర్ ఎమ్మెల్యే గారు మాట్లాడిండ్రు, ఇతర ఎమ్మెల్యేలు మాట్లాడిర్రు, ఎమ్మెల్సీలు మాట్లాడిండ్రు, మేయర్ గారు మాట్లాడిండ్రు, కౌశిక్ మాట్లాడిండ్రు. తర్వాత మరి జగిత్యాల ఎమ్మెల్యే గారికి అవకాశం ఇచ్చారు. ఆయన మాట్లాడటానికి నిలబడుతున్న సందర్భంలోనే మరి పాడి కౌశిక్ రెడ్డి కలుగజేసుకొని మరి ఒక ఏమంటారు ఫిజికల్ అసాల్ట్ చేసే ప్రయత్నం చేసి ఒక ఏంటి మానవీయ కోణం లేకుండా ప్రవర్తించినందుకు మరి అది తోటి ఎమ్మెల్యే యొక్క హక్కులకు భంగం కలిగించిన విధంగా భావించి తప్పక ఆయన మీద చర్య తీసుకోవాలి, ఆయనను బర్తరఫ్ చేయాలి ఎమ్మెల్యే నుంచి. తప్పక ప్రభుత్వపరమైన చర్యలు ఏదైతే పోలీస్ ద్వారా జరుగుతాయో అది పోను అదనంగా ఆయన మీద మరి బర్తరఫ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా స్పీకర్ గారు కూడా మరి వినతి ఇవ్వాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా అందరు శాసనసభ్యులు. ఎందుకంటే ఇది మంచి వాతావరణం కాదు. ప్రజాస్వామ్యంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండే, మూడు ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి కదా. ఎప్పుడైనా సమీక్షా సమావేశంలో తోటి శాసనసభ్యుడిని అడ్డుకున్న సంఘటన నేను చూడలేదు. నేను కూడా శాసనసభ్యుడు ఉన్నా, జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా నేను ఎన్నో మీటింగ్లు నడిపిన, చూసిన. ఆనాడు టీడీపీలో ఉన్న దేవయ్య గారు కానీ, ఈటల రాజేందర్ గారు కానీ, కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు కానీ సమీక్షా సమావేశంలో ఎప్పుడు కూడా ఇలాంటి దుర్ఘటన జరగలేదు. కాబట్టి ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఉండాలి అంటే తప్పు చేసిన వానికి శిక్ష పడవలసిన అవసరం. ఇక్కడ మరి పాడి కౌశిక్ రెడ్డి గారు తప్పు చేసిండని వీడియోలు చెప్తా ఉన్నాయి, ప్రత్యక్ష సాక్షులు చెప్తా ఉన్నాయి, అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి మరో శాసనసభ్యుడైన సంజయ్ గారికి హక్కులకు భంగం కల్పించి ఆయన మాట్లాడే సందర్భంలో ఆయనను దుర్భాషలు ఆడటంతో పాటు ఫిజికల్ అసాల్ట్ చేసే ప్రయత్నం చేసి దొబ్బేసిండు. కాబట్టి వారిని మరి బర్తరఫ్ చేయాలి ఎమ్మెల్యే పదవి నుండి అనే మాట మరొకసారి ఒక మాజీ శాసనసభ్యుడిగా నేను మరి తెలియజేస్తూ ఇంకొక హెచ్చరిక కూడా చేస్తాను. ప్రజాస్వామ్యంలో ఒక శాసనసభ్యుడిగా ఉండి ఇట్లా మిస్బిహేవ్ చేస్తే రేపు జడ్పీటీసీ ఎంపీపీ స్థాయిలో ఈయన ఎమ్మెల్యేగా పోయి ఏం మాట్లాడతాడు, ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతాడు? నేను అడుగుతా ఉన్నా, నిజంగానే కాంగ్రెస్ వాళ్ళు నిన్న ఓపికగా లేకపోతే నిజంగా మరి కౌశిక్ రెడ్డి కారు karimnagar దాటి హుజూరాబాద్ కానీ హైదరాబాద్ కానీ పోయేది మీటింగ్ హాల్కి వెళ్ళి? కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ సమన్వయం పాటించి అందరూ ఒక ప్రజాస్వామ్యాన్ని నమ్మి, అలాగే పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు సూచన మేరకు ఎలాంటి అతని మీద అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అతన్ని అడ్డుకోకుండా, మరి కౌశిక్ రెడ్డి గారి మీద ఎలాంటి ఏమంటారు అటాకింగ్ చేయకుండా పెద్దల యొక్క సూచన మేరకు కార్యకర్తలందరూ గమ్మున ఉన్నారు. కానీ నిజంగానే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గిట్ట కార్యకర్తలను సంజాయించి మీరు ఆయన ఏమనద్దు, మన అయిపోయింది అయిపోయింది, లోపల జరిగింది జరిగింది, బయట మీరు ఏమనద్దు అంటే కౌశిక్ రెడ్డి గారు హుజూరాబాద్ చేరిండు సురక్షితంగా. కానీ నిజంగానే మేము కూడా అలాంటి ఆలోచన కలిగి ఉండి ఉంటే, ఆయన తీరే ఫిజికల్ అసాల్ట్ చేయాలని అనుకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిన్న వందలాది మంది సమావేశానికి బయట ఉన్నారు. వాళ్ళందరి గిట్ట మరి కౌశిక్ రెడ్డి మీద ఏదైనా చేయాలని ఆలోచన ఉంటే కౌశిక్ రెడ్డి ఇల్లు చేరేవాడా సురక్షితంగా? దయచేసి నేను ఈరోజు చెప్తా ఉన్నాను కౌశిక్ రెడ్డికి, నువ్వు ఒక పర్సనాలిటీని పెంచుకోవాలంటే ప్రజాస్వామ్యంలో ఏమంటారు మిస్బిహేవ్ మంచిది కాదు, ఫిజికల్ అసాల్ట్ మంచిది కాదు, రెచ్చిపోయి దుర్భాషలు ఆడటం మంచిది కాదనే సూచన ఆయనకు చేస్తూ మరొకసారి ప్రజాస్వామ్యవాదులందరినీ కోరుతా ఉన్నాను, ఎమ్మెల్యేలుగా మీ గౌరవాన్ని ఎవరు భంగం కలిగించినా మరో ఎమ్మెల్యేపై చర్య తీసుకోకపోతే ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలి అంటే కౌశిక్ రెడ్డి మీద తప్పక చర్య జరగాలి. ఇది పోలీస్ కేసులు జరగాలి, రిమాండ్ జరగాలి. అలాగే మరో శాసనసభ్యునికి ఆటంకం కలిగించి ఆయన విధులు అంటారు, ఎట్లా అంటే మాట్లాడే సందర్భంలో ఒక ప్రజాప్రతినిధి యొక్క విధులకు ఆటంకం కలిగించిండు కాబట్టి, భంగం కలిగించిండు కాబట్టి ఆయనను బర్తరఫ్ చేయాలనే మాట మరొకసారి గుర్తు చేస్తూ, మరి ఇలాంటి సంఘటనలను రాష్ట్రంలో కానీ ఏ జిల్లాలో కానీ జరగలేదు. ఇది మొట్టమొదటిసారి karimnagar జిల్లాలో జరిగింది. దానికి ఒక మాజీ శాసనసభ్యుడిగా నేను బాధపడతా ఉన్నాను. మరొకసారి హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాను పాడి కౌశిక్ రెడ్డి, నువ్వు దయచేసి మారు, నీ బిహేవ్ మార్చుకో. రైట్, మీ కేసీఆర్ కేటీఆర్ గారు మెచ్చుకోవాలని నువ్వు అల్లరి చేస్తే దానికి లిమిట్స్ ఉంటాయి. మీ కేసీఆర్ కేటీఆర్ మెచ్చుకోవాలని గిట్ట చేస్తాను ఏమో మాకు తెలియదు, వాళ్ళ యొక్క ప్రోద్బలం ఉండవచ్చు నీ అల్లరిలో. కానీ ఇది పార్టీ మీటింగ్ కాదు, కాంగ్రెస్ది కాదు, టీఆర్ఎస్ది కాదు.